హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఇది వచ్చేసి జెడ్ఎక్స్ఐ వెహికల్, ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. దీనికి ఇగో సెన్సార్ కూడా ఉంటుందండి. సెన్సారు ఇది జేబులు వేసుకున్న తాళం జేబులు వేసుకున్నా కూడా లాకు అన్లాక్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు జెడ్ఎక్స్ఐ వెహికల్ అండి, స్విఫ్ట్ డిజైర్. ఇది వచ్చేసి మీకు అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ప్లస్ ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంటుందండి. దీనికి వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి. దీని మీకు లోన్ కావాలన్నా కూడా కనీసం మనకు ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఎందుకంటే ఇది వచ్చేసి own plate vehicle, Telangana vehicle. దీనికి ఆల్ ఫీచర్స్ వస్తాయండి. పెట్రోల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. బండి మాత్రం ఫస్ట్ ఓనర్ వెహికల్, మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నదని చెప్పిండు కస్టమరు. ఇగో డబుల్ కీ కూడా ఉన్నదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. స్టెప్పిని కూడా ఇంతవరకు అది సిల్ కూడా తీయలేదండి. స్టెప్పిను స్టెప్పిని సిల్ కూడా తీయలేదు. స్టెప్పిని కూడా సిల్ తీయకుండానే ఉన్నది. ఇప్పుడు నేను దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి. ఇంకా దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తానండి. కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. Maruti Swift G Dzire Z X I vehicle అండి. డబుల్ కీ కూడా ఉన్నది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, ఫోన్ చేయండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇంకా మీకు లోన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.